Hi friends, welcome to my channel Get Ready. Junior ఎన్టీఆర్కు జన్మదిన శుభాకాంక్షలండి మా Get Ready channel తరపున. అసలు జూనియర్ ntr ఈ స్థాయికి రావడానికి గల కారణాలు ఏంటో ఇప్పుడు బర్త్డే స్పెషల్గా మనం తెలుసుకుందాం. యంగ్ టైగర్ ntr పేరు చెప్తే చాలు అభిమానుల మనసు ఆనందంతో పులకించిపోతుంది. ntr పేరు చెప్తే చాలు బాక్సాఫీస్ పరవశించిపోతుందండి. ntr సినిమాలకు ఫ్లాప్ టాక్ వచ్చినా వసూళ్ల వర్షం కురిపిస్తాయని సినీ జనాల నమ్మకం. ఆ విశ్వాసంతోనే ntr కాల్ షీట్స్కు ఎప్పుడూ తరగని క్రేజ్ ఉంటుంది. అయితే తన సినిమాలపై వస్తున్న కామెంట్స్కు ఒకే ఏడాది 2 హిట్స్తో సమాధానమిచ్చి అందరినీ ఆశ్చర్యపరిచాడు. జూనియర్ ntr సినిమా బాగలేదన్నా సరే నిర్మాతలకు లాభాలు వస్తాయని సినీ జనం నమ్మకం. అయితే కొందరు ntr నటించిన ఒక్క సినిమా కూడా 50 కోట్ల క్లబ్లో చేరలేదని నవ్వుకునేవారు. అలాంటి వారికి గత సంవత్సరం 2 సినిమాలతో సమాధానమిచ్చాడు యంగ్ టైగర్ ntr. నాన్నకు ప్రేమతో చిత్రంతో 50 కోట్ల క్లబ్లో చేరడమే కాకుండా ఆ తర్వాత వచ్చిన జనతా గ్యారేజ్తో ఈ ఇయర్ బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టి 100 కోట్ల క్లబ్లోనూ చేరిపోయాడు. ఇలా తనదైన శైలిలో గత ఏడాది బాక్సాఫీస్ను షేక్ చేశాడు యంగ్ టైగర్. దాంతో ఆయన అభిమానులు ఆనందం అంబరాన్ని అంటిందండి. అభిమానులను అలరించడానికే అహర్నిశలు శ్రమిస్తాను అంటాడు ntr. వారి కోసం వైవిధ్యమైన పాత్రల కోసం ప్రయత్నిస్తుంటాడు. ప్రస్తుతం జై లవకుశలో త్రిపాత్రాభినయం చేయబోతున్నాడు. తాత ntr, బాబాయ్ బాలయ్య బాటలోనే త్రిపాత్రాభినయం చేస్తున్న యంగ్ టైగర్ అభిమానుల మదిలో మరింత ఆనందం నింపుతున్నాడు. నందమూరి నటవంశం మూడో తరంలో హీరోలలో ఈనాటికి తనదే పైచేయి అంటూ సాగిపోతున్నాడు మన జూనియర్ ntr. నటనలోనూ వాక్చాతుర్యంలోనూ తాత ఎన్టీఆర్ను తరచూ గుర్తుకు చేర్చుకుంటూ ఉంటాడు యంగ్ టైగర్. ఆరంభంలో అదే ఎన్టీఆర్కు ఆయుధమైంది. అయినవారు అంతగా ఆదరించకపోయినా స్వశక్తితో ముందడుగు వేశాడు జూనియర్ ntr. రామాయణంలో శ్రీరాముడిగా తొలిసారి తెరపై కనిపించిన బుల్లి రామయ్యను జనం ఆదరించారు. తాతకు తగ్గ మనవడు అని కీర్తించారు. నిన్ను చూడాలని సినిమాతో సోలోగా అడుగు వేసిన ఎన్టీఆర్కు ఆ సినిమా అంతగా ఆనందం పంచకపోయినా రెండో సినిమా స్టూడెంట్ నెంబర్ 1తో స్టార్ హీరో స్థాయికి ఎదిగిపోయాడు తారక్. దాంతో జనమందరూ జై తారక్ జై జై తారక్ అంటూ ఆనందంతో జై కొట్టారండి. ఈ తరం కథానాయకులలో జూనియర్ ఆల్రౌండర్. డ్యాన్స్లలో అయినా, ఫైట్స్లో అయినా, డైలాగ్ డెలివరీలో అయినా ntr ప్రదర్శన అనితర సాధ్యమనే చెప్పాలి. తాత ntr దీవెన తనకు శ్రీరామ రక్ష అని నిత్యం తలుచుకునే జూనియర్ను జనం గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారు. అందుకు సక్సెస్ ఫెయిల్యూర్ అనే కొలతలు జూనియర్ను తాకలేదు. యంగ్ టైగర్ సినిమా అంటే బిజినెస్ చకచకా జరిగిపోతుందని సినీ వ్యాపార వర్గాలు ఈనాటికి భావిస్తూనే ఉన్నాయి.
jr ntr classical డ్యాన్స్లో శిక్షణ పొందడంతో ఎంతటి కష్టమైన ఫీట్ అయినా అవలీలగా చేసేస్తాడు. యంగ్ టైగర్ డ్యాన్స్ల కోసమే ఆయన సినిమాలు చూసేవారు ఉన్నారు అంటే అందులో ఎంత మాత్రం అతిశయోక్తి లేదండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్ న్యూసెస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.